హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ జయలలితని. గుర్తుపట్టారా? ఏంటి ఈవిడ సడన్గా ఇలాగొచ్చింది అని అనుకుంటున్నారా? నేను ఎక్కడున్నానో తెలుసా మీకు? ఏఎంబి మాల్లో సెకండ్ ఫ్లోర్లో కాన్సియా తాళీ మసాజ్ అనే చోట ఉన్నాను. ఇది ఎవరు చెప్పి నాకు తెలుసు అంటే నా కూతురు వరస మానస. అలాగే మీ అందరికీ తెలుసు, ఆ అమ్మాయి ఆర్టిస్ట్గా టీవీ సీరియల్లో చేస్తూ ఉంటుంది, మూవీస్లో చేస్తూ ఉంటుంది. తను ఇప్పుడు కొత్తగా మీతోనే అను మానస అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది. సో మీరందరూ కూడా అది నా కూతురు ఛానల్ కాబట్టి దాన్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఆ అమ్మాయిని ఆదరించి ఆ అమ్మాయికి చాలామంది వ్యూవర్స్ని తెచ్చిపెట్టాలని ముందుగా రిక్వెస్ట్ చేస్తూ, తర్వాత ఆ అమ్మాయి ద్వారా నాకు ఇది తెలిసింది, వచ్చాను. ఇక్కడ foot massage, head massage, feet నుంచి నీ వరకు మంచి massage, three types of massages ఉన్నాయండి. మన బాడీలో హీట్ ఎంత ఉంది, మనది మంచి బాడీయా, ఆల్కలైన్ బాడీయా కాదా, ఓవర్ హీట్ బాడీయా అని ఒక మసాజ్ ప్లేట్ లాగా ఉంది. దాని మీద మన కాళ్ళు పెట్టి అది దానంతట అది తిరుగుతూ మసాజ్ చేస్తున్నప్పుడు మన ఓవర్ హీట్ అయితే ఆ హీట్ని రెడ్యూస్ చేస్తూ అది బ్లాక్ కలర్గా మారుతుందండి. చాలా విచిత్రంగా ఉంది, నేను ఎక్కడ చూడలేదు. అన్నీ వెళ్ళాము, అన్ని మసాజెస్ తీసుకున్నాం, కానీ ఈ టైప్ ఆఫ్ మసాజ్ కొత్తదిగా ఉంది. తను ఇన్స్టాలో చూసి, అమ్మ వెళదామమ్మ ఒకసారి మనం కూడా ఎక్స్పీరియన్స్ చేద్దాం ఎలా ఉందో, మనకి తెలిసి మనం ఫీల్ అయ్యి మనకి బాగుంటే అందరికీ చెప్పచ్చు కదా అంది. అలాగే అనేసి వచ్చాము, చేయించుకున్నాము. ఎంత రిలాక్స్ అయ్యామో, ఎంత ప్రశాంతంగా ఉందో ఇక్కడ కూర్చుంటే, మంచి పాజిటివ్ వైబ్స్ అండి. మీరందరికీ కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎవరికి వీలుంటే వాళ్ళు ఏఎంబి మాల్కి వస్తూనే ఉంటారు కదా షాపింగ్కి, పిల్లల్ని తీసుకుని మూవీస్కి, అలాగా అలా వచ్చినప్పుడు ఈ సెకండ్ ఫ్లోర్లో కాన్సియా తాళీ మసాజ్ని విజిట్ చేసి ఒక్కసారి మీరు మసాజ్ చేయించుకొని చూడండి. మీకు ప్రశాంతంగా, రిలాక్సేషన్గా మీ బాడీలో ఉన్న ఏదైనా రుగ్మతలు ఉంటే పోతాయి, అది మీరు ఫీల్ అవుతారు. నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీకు ఇంత గట్టిగా చెప్తున్నాను. సో మీరు కూడా వచ్చి ఈ మసాజ్ చేయించుకొని అందరూ కూడా ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ, ముందుగా మీకు అందరికీ రేపు మన ఉగాది పండగ కాబట్టి మన తెలుగు వారందరికీ, దేశంలో ఉన్న అందరికీ, దేశంలో ఉన్న నలుమూలల్లో ఉన్న అందరికీ, తెలుగు వారికి కొత్త సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు అండి.
రంజాన్ రంజాన్ కూడా వస్తుంది.